కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధుల మీద కానీ బురద చల్లే ప్రయత్నం చేస్తారు. కాకపోతే లక్ష్మణ్ బాబు గారు, జిల్లా అధ్యక్షులు గారు వాళ్ళు కేవలం హోలీ పండుగ కోసం ఏటూరు నాగారం వచ్చిండు. మరి హోలీ పండుగకు ఏటూరు నాగారం వచ్చి ఆయన పండుగ చేసుకొని పోతే నాకు ఇప్పుడు ఇక్కడ గుర్తింపు ఏం రాదని ఒక సదుద్దేశంతో మరి ఆయనకు ఎవరైతే కావాలనుకుంటారో, ఆయన చుట్టూ తిరిగి అనుచరులు ఎవరైతే ఉంటారో వాళ్ళు 10-20 మందిని పిలుచుకొని ఆయన కార్యక్రమాలలో పాలు పంచుకొని ఈ సోషల్ మీడియాలల్లా మరి మేము బయటికి కనపడాలంటే, మా పేరు బయటికి వెళ్ళాలంటే, పబ్లిక్ తెలవాలంటే మరి ఏదో ఒకటి మాట్లాడాలనే ఒక ఉద్దేశంతో, ఎందుకంటే రానున్న ఎలక్షన్లల్లో మరి కాంగ్రెస్ పార్టీ మీద బురద చల్లాలి కదా అని అంటాడు. ఎందుకనంటే ఎస్సీ సప్లాన్లా 6,85,00,000 రూపాయలు ప్రతి వాడలల్లా ఎస్సీ వాడలల్లా పెట్టింది. ఎస్సీ వాడలల్లా పెడితే అవి ఎక్కడ కూడా టెండర్కు పోవు. ఎందుకు టెండర్కు పోవు అంటే వాడలల్లో పెట్టే రోడ్లు 5 లక్షలు మించి ఉండయి. ఎందుకంటే ఏ వాడకైనా 100 మీటర్ల పరిధి, 80 మీటర్ల పరిధి ఉంటాయి. ఈ విషయాలను పర్ఫెక్ట్గా జిల్లా అధ్యక్షులు లక్ష్మణ్ బాబు గారు తెలుసుకోవాలి. ఎందుకంటే ప్రతి గ్రామంలో కూడా ఎక్కడ కూడా వీళ్ళు పర్యటించిన ఏరియాలల్లో, ఎందుకనంటే వీళ్ళు సోషల్ మీడియా మనుషులను పెట్టి నెలకు 10,000 20,000 రూపాయలు ఇచ్చి ఊర్లలో ఏం జరుగుతుందని ఫస్ట్ తెలుసుకుంటారు. ఇది వాస్తవం. తెలుసుకొని ఏం చేస్తారంటే కాంగ్రెస్ పార్టీ సీతక్క గారి ఆధ్వర్యంలో అన్ని పనులు చేసుకుంటూ పోతారు. ఇక్కడ బ్యాలెన్స్ ఏం లేదు. బ్యాలెన్స్ ఏమి లేదు దాన్ని మనం ఏం చేయాలంటే ఆ వ్యక్తుల మీద బురద చల్లాలి. ఆ బురద చల్లే ప్రయత్నమే నిన్నటి ప్రెస్ మీట్. ఎందుకు అని అంటే
వాస్తవానికి 5 లక్షల రూపు నామినేట్గా ఇచ్చేస్తారు. టెండరు 15 లక్షలు ఉంటే టెండర్కు పెడతారు. అది కూడా 10 సంవత్సరాల అధికారంలో ఉండి జిల్లా అధ్యక్షుడు ఉండి తెలవకపోతే ఆయనకు రాజకీయం ఏం తెలుసు? అదైనా కూడా సర్పంచులు లేరు. గ్రామాలు అభివృద్ధి చెందాలి. చెందాలంటే అక్కడ అభివృద్ధి నడవాలంటే వర్క్ నడవాలి. వర్క్ నడవాలంటే మంత్రి గారు ఆలోచించింది ఏంటంటే ఈ ఎస్సీ సప్లాను, ఎస్టీ సప్లాన్లో వర్కులు వస్తే రోడ్లు డెవలప్ అవుతాయి, రవాణా సౌకర్యం ఉంటుంది, వాటర్ది ఒకటి, కరెంటుది ఒకటి, ఇవన్నీ కూడా డెవలప్ అయితే మౌలిక గ్రామానికి సంబంధించిన మౌలిక సదుపాయాలు కల్పించాలి. నేను రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రిని కాబట్టి గ్రామంలో ఏ లోటు ఉండకూడదనే ఆలోచనతోని సీతక్క గారు కృతనిశ్చయంతో ప్రతిష్టాత్మకంగా పనిచేస్తుంది. దీన్ని ఓర్వలేక టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు బురద చల్లుతున్నారు. ఇది వాస్తవం.
ఇంకోటి ఏంటంటే వాళ్ళు ఏమన్నారంటే.
అదేవిధంగా ఇంకోటి అన్నాడు, ఇసుక క్వారీలు ద్వారా ఇసుకలు తీస్తారని. అరే నాయన, టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే వాళ్ళు ఇసుక తీసుకోవడానికి పర్మిషన్ ఇచ్చిండ్రు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఒక్కదానికి కూడా ఏటూరు నాగారంలో కానీ ఇతర కానీ ఇవ్వలేదు. ఇప్పుడు తీసేది కూడా నీ టీఆర్ఎస్ పార్టీ పర్మిషన్ ఇచ్చిందే తీస్తున్నారు. ఛాలెంజ్ రా చెప్తా నేను, నేను చూపెడతా నేను. కానీ ఏది పడితే అది నీకు తెలిసినట్టు మైకులు ముందు ఉన్నాయి, విలేకరులు ముందు ఉన్నారని మాట్లాడితే ప్రజలు కూడా గ్రహిస్తారు. నువ్వు అధికారంలో 10 సంవత్సరాల నుండి ఏ రోజు కూడా ప్రజల గురించి పట్టించుకోలే. నీ సంపాదన కోసం, నీ ఇంట్లున్న బ్యాంకు లాకర్లు నింపుకోవడం కోసమే ప్రజలను వాడుకున్నా తప్ప ప్రజలు ఏ రోజు వరదల్లో మునిగిపోయినా ఇంటికి పోయి చూడలేదు, ఇల్లు కట్టియలే, డబుల్ బెడ్రూమ్ ఇయ్యలే, నీ భూములు పోతే భూములు ఇప్పియలేదు. ఆ భూములు ఉర్లిపోతే ప్రభుత్వం నుండి నష్టపరిమాణం కూడా ఇప్పియాలి. అంత దౌర్భాగ్య స్థితిలో నువ్వు ఉన్నావు, సిగ్గుపోతుంది. ఇంకోసారి మీడియా ముందుకు రాక అనేది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
రెవెన్యూ డివిజన్కు ఆల్రెడీ.